రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో జనవరి నెల అంతా తన పాదముల చెంత సురక్షితముగా నివసింపచేసిన దేవాది దేవునికి వందన మరణాతలు తెలుపుతూ రెండు వేల ఇరవై ఐదు జనవరి ముప్పై ఒకటవ తేదీ శుక్రవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్య వాగ్దానము మొదటి థెస్సలొనీయులకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము రెండవ వచనము. మా ప్రార్థనల యందు మీ విషయమై విజ్ఞాపన చేయుచున్నాము. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, దేవుని బిడ్డలముగా విజ్ఞాపన ప్రార్థన చేయడం అనేది చాలా ముఖ్యమైనది. ఇదే మన ప్రార్థనలో మొదటి మెట్టుగా ఉండాలి. విజ్ఞాపన ప్రార్థన చేయడం క్రైస్తవ సహవాసమై ఉన్నది. అవసరతలో ఉన్న ఇతరుల కోసం సాయపడడం అనేది చేయాలి. కనీసం ప్రార్థన కూడా చేయలేకపోతే మనం క్రీస్తును అనుసరించిన మన విశ్వాసం వ్యర్థమవుతుంది. శత్రువుల కొరకే ప్రార్థన చేయమని యేసుక్రీస్తు చెప్తున్నారు. అంటే మనల్ని ఎంత తగ్గింపుతో ఉండమని ఆయన నిర్దేశిస్తున్నాడు. జీవితంలో అలా ఇతరుల కోసం ప్రార్థన చేయటం ద్వారా వారికే కాదు ప్రయోజనం, మనకి ఎంతో దీవెనకరమని దేవాది దేవుడు చెబుతూ ఉన్నాడు. కావున మీరు స్వస్థత పొందుట కొరకు ఒకరితో ఒకరు మీ పాపములను ఒప్పుకుంటూ మరియు ఒకరి కోసం ఒకరు విజ్ఞాపన ప్రార్థన చేసుకుంటే స్వస్థత శీఘ్రంగా అనుగ్రహింపబడుతుంది. శత్రువులను ప్రేమించడం, వారితో మాట్లాడడం మానవ జీవితంలో చాలా ఇబ్బందికరము, కష్టమే. అది కేవలము దేవునికి, దేవుని స్వరూపం ధరించుకున్న వారికే సాధ్యమవుతుంది. అందుకే మనము కూడా ఆయన వలె ఆయన స్వరూపం ధరించుకోవాలి. అందుకే నేను దైవమై ఉన్నట్లు మీరును దైవములై ఉండుడి అని త్రియేక దేవుడు చెబుతున్నాడు. మన శత్రువులను ప్రేమించండి, ప్రేమించండి మరియు మనల్ని హింసించే వారి కోసం ప్రార్థించండి. అపొస్తలుడైన పౌలు తిమోతి సంఘమునకు రాసిన పత్రికలో సంపూర్ణ భక్తి మాన్యత అనుగ్రహింపబడునని, మాన్యత అనగా స్థిరమైన, సురక్షితమైన, గౌరవప్రదమైన మంచి జీవితం కలిగి ఉండటం అని, నెమ్మది కలిగి సుఖమైన బ్రతుకు జీవించాలన్నా, అలాగే మన ఇరుగు పొరుగు వారి కోసం, మనల్ని పాలించే రాజులు, అధికారుల కోసము నాలుగు మెట్లుగా విజ్ఞాపనలు, ప్రార్థనలు, యాచనలు, కృతజ్ఞతాస్తుతులు ఇలా ఒక నియమం చేయాలని వాక్యం ద్వారా హెచ్చరిస్తున్నాడు. ఈ నాలుగు విధములైన మెట్లను మన ఆత్మీయ జనకుడు, బైబిల్ మిషన్ వ్యవస్థాపకులు, దైవజనుడు ఫాదర్ ఎం దేవదాస్ అయ్య గారు ఇంకా విశ్వాసంలో దృఢపడటానికి, కొనసాగడానికి దానిని ఏడు మెట్ల వరకు పొడిగించి మెట్ల ప్రార్థన చేసుకోవాలని సూచించారు. ఏదైనా నియమమును పెంచుకోవాలి కానీ తగ్గించుకోకూడదు అనేది ఆయన యొక్క మాట అయి ఉన్నది. ఆ విధముగా సన్నిధి కొనసాగిస్తే పాపశాపములు పోయి పరిశుద్ధతతో కావలసిన ఈవులను, స్వస్థతలను పొంది సాక్షిగా నిలబడగలుగుతాము. ఈ విధముగా దైవ సన్నిధిలో నడిస్తే తప్పక విజయం సాధిస్తావని బైబిల్ చెబుతుంది. అనగా సంపూర్ణ భక్తి, స్థిరమైన, సురక్షితమైన, గౌరవప్రదమైన, నెమ్మది కలిగి సుఖవంతమైన బ్రతుకు జీవించగల స్థితిని వేగిరమే స్వస్థతను పొందుతూ ఆయన ఇచ్చే తలాంతులను పొందగలము. అలా భాగ్యములతోనూ ఉపవాస ప్రార్థన ద్వారా దీవెనలు సమృద్ధిగా సిలువనాథుడైన యేసుక్రీస్తు మన ఎల్లరికూ అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన. సర్వోన్నతుడా, కృపోన్నతుడా, సర్వాధికారి, స్వస్థతనిచ్చే రక్షక, ఈ సమయం మాకిచ్చినందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో జనవరి నెలను మా నుండి దొర్లింపచేసి రేపటి నుండి మరొక నెలలోనికి అడుగుపెట్టిస్తున్న నీ కృపాతిశయమును బట్టి వందనములు చెల్లించుచున్నాము. ఇంతవరకు మమ్మలను సజీవుల లెక్కలో పెట్టి ఇంతవరకు మమ్మలను సజీవుల లెక్కలో పెట్టి మరుగుపరిచిన విధానము నిమిత్తము నీకు ఏమిచ్చి రుణము తీర్చగలను? నేడు ఈ ప్రార్థన ద్వారా నీ సన్నిధికి రానిచ్చినందుకు స్తోత్రములు. మా విజ్ఞాపనలు, ప్రార్థనలు, యాచనలు, కృతజ్ఞతాస్తుతులు అంగీకరించి లక్ష్యపెట్టి పట్టజాలనంత విస్తారమైన దీవెనల వర్షము కుమ్మరించుము. మాలో ఎవరైతే అనారోగ్యములతో ఉన్నారో వారికి సంపూర్ణ స్వస్థత దయచేయుము. నేడు ఎవరైతే జన్మదినములు, వివాహ దినములు, గృహ వేడుకలు, నూతన పనులు, నూతన ఆలోచనలు చేసుకుంటూ ఉన్నారో వారిని దీవించుము, తోడుగా ఉండి నడిపించుము. సైతాను శోధన ఎదుర్కొంటున్న వారికి నీ శిలువ రక్తముతో విడుదల దయచేయుము. సైతాను శక్తులపై నీ అమూల్య రక్తము చల్లి వాడి పీడ నుంచి విడుదల దయచేయుము. త్వరలో పరీక్షలు వ్రాస్తున్న వారికి నీ బిడ్డలందరికీ జ్ఞానము కొదువుగా ఉంటే సమృద్ధి జ్ఞానము దయచేయుము. పరీక్షలను ఎదుర్కొనే సామర్థ్యము, విజయము అనుగ్రహించుము. ఉద్యోగస్తులకు ఉద్యోగ ఉద్యోగార్థులకు ఉద్యోగములను, వివాహము జరగవలసిన వారికి మంచి తోడును దయచేయండి.
ఆర్థిక ఇబ్బందులు, కోర్టు వ్యాజ్యములు, నష్టములు, కష్టములు, ఆర్థిక ఇబ్బందులలో ఉన్నవారికి విడుదల దయచేయుము. మా ప్రార్థన ఎవరైతే వినుచున్నారో, ఎవరైతే ఏకీభవిస్తున్నారో వారందరికీ మంచి పరిష్కారము చూపుము, ఆశీర్వాదములతో నింపుము. మోసము చేయు వారి బారి నుండి విడుదల దయచేయుము. చంటి బిడ్డ నుండి ముదుసలి వరకు ప్రతి నీ బిడ్డ ప్రతి నీ బిడ్డ కోరికను మనుషులందరి కొరకు, పాలకులందరి కొరకును, అధికారులందరి కొరకును, మా యాజకుల కొరకును, ప్రార్థనా పరుల కొరకును ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి. ఆమేన్. మా ప్రార్థనలు అంగీకరించి ఆశీర్వదించమని, అరవదంతలు నూరంతలు ఫలములను ఫలితములతో దీవించి మాలో దృఢమైన విశ్వాసము పాదుకొల్పమని మా రక్షకుడును నీ కుమారుడును శిలువనాథుడైన యేసుక్రీస్తు పుణ్యనామమున అడిగి వేడి కోరి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. త్రియేక దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మన ప్రతి అవసరమును తీర్చును గాక. దేవునికి యుగయుగములకు మహిమ కలుగును గాక. ఆమేన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.